ఓం sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని, ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో ఇంకా బాబాగారి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారి గురించి మీతో ఒక విషయం షేర్ చేయబోతున్నానండి. మామూలుగా మనం ఒక పనిని చేశాము, బాబాని మనం తలుచుకున్నాము, బాబా సచ్చరిత్ర చదివాము, లేకపోతే స్తవన మంజరి చదివాము, షిరిడీకి వెళ్ళగలిగాం అంటే ఇవన్నీ మనంతట మనం ఏమీ చెయ్యలేమన్నమాట. ఆయన్ని తలుచుకుంటేనే, ఆయన మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తేనే చేయగలం అనే విషయాన్ని మనం చాలా వీడియోలో చెప్పుకున్నామండి. ఇది అక్షరాల నిజం కూడా, నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. సో ఇటువంటి బాబా గారి మిరాకిల్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చాలామంది ఇప్పుడు సచ్చరిత్ర పారాయణం చేయాలనుకుంటారు 7 రోజులు, అది కొంతమందికి కుదరదు. కానీ బాబా గారు నేను చెయ్యలేను, నేను చెయ్యలేనని ఆయన ముందు అనుకుంటుంటాం కదా, కానీ మనం ఏకాగ్రతతో కూర్చొని చదవగలిగామంటే ఆయన అనుగ్రహం మనకి ఉంటేనే మనం చదవగలుగుతామండి. అది మాత్రం నిజం. చాలామంది చదవలేని వాళ్ళు బాబాగారి ఫోటో దగ్గర సచ్చరిత్రను పెట్టి నేను ఇది నా అంతటి నేను చదవలేను తండ్రి అని ప్రార్థించండి, తప్పకుండా ఆయన చదివేలా చేస్తాడు. ఆయన అనుగ్రహం ఉంటేనే మనం చదవగలుగుతాం. అలాంటిది నాలో కూడా ఎప్పటి నుంచో నేను అనుకుంటూ ఉండాను, సచ్చరిత్ర 7 రోజుల పారాయణం చెయ్యాలి చెయ్యాలి అని. కానీ డైలీ ఒక పేజీ అయితే చదివేదాన్ని. కానీ 7 రోజుల పారాయణం అంటే కొంచెం భయంగా ఉండేది, నేను చదవగలనా 7 రోజులు, ఏకాగ్రతతో కూర్చోగలనా అనేసి. కానీ అటువంటి నాకే ఒక్కసారైనా చదవాలి అనిపించిన నాకే బాబాగారు అయితే అనుకోకుండానే ఆ రోజు అనుకోకుండానే ఒక రోజైతే నేను మొదలుపెట్టి 7 రోజులు అసలు ఎంత శ్రద్ధతోటి అంత ఏకాగ్రత నాకు కలుగుతుందా అని అనిపించేది కదా. అంతకుముందు ఒక అధ్యాయం చదవడంతో ఇంకా చాలు ఈ రోజు కనిపించేది. అటువంటిది నాకు 7 రోజుల పారాయణం చేసేటప్పుడు నిజంగా ఎంతసేపు చదువుతున్నాననేది నాకే విసుగ్గా అనిపించకుండా చదవగలిగాను. ఎందుకంటే ఆయన అనుగ్రహము, ఆయన నా చేత చదివించాలి అని ఆయన అనుకున్నాడు కాబట్టి నేను చదవగలిగాను. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఒక అతని లైఫ్లో జరిగిన ఒక మిరాకిల్, బాబాగారి ఒక అద్భుతమైన లీలండి ఇది నేను చెప్తాను. బాబాగారిపై ఇంకా భక్తి ఇంకా ఎక్కువ అవ్వాలి, ఆయనపై నమ్మకం ఇంకా పెరగాలి అని మన సాయి భక్తి ఛానల్ చూసే వ్యూవర్స్ అందరికీ కూడా ఈ మిరాకిల్, ఈ లీల అనేది వాళ్ళకి ఇంకా బాబాపై ఉన్న నమ్మకం దృఢపడాలి అనేసి నేను ఈ మిరాకిల్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఒక అతను జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడనమాట. అంటే వాళ్ళ ఊరు పల్లెటూరు అనమాట. చదువు అయిపోయాక జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ 10 మంది కలిసి ఒక రూమ్ తీసుకొని ఉంటారనమాట. జాబ్ కోసం అలా వెళ్ళిన వాళ్ళు మనకి మామూలుగా ఇప్పుడు కూడా ఉంటున్నారు కదా అలా. ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగిందండి. 10 మంది కలిసి ఒక రూమ్ తీసుకొని ఉంటున్నారనమాట. ఇతను కూడా వాళ్ళతో రూమ్ షేర్ చేసుకొని ఉంటున్నాడు. వాళ్ళ రూమ్లో చెన్నై నుంచి వచ్చిన ఒక అతను కూడా ఉన్నాడంట. ఆ రూమ్లో ఉన్నప్పుడు అతను ఒక బుక్ అనేది చదువుతున్నాడనమాట. ఇతనికి అర్థం కాక ఏంటి ఆ బుక్ అని అతన్ని అడుగుతున్నాడనమాట. ఏంటంటే అతను రోజు చదువుతుంటే అసలు ఏంది ఆ బుక్ అని అతన్ని అడిగాడనమాట. అప్పుడు అతను ఇది saibaba సచ్చరిత్ర, మన షిరిడి saibaba ఉన్నారు కదా, ఆయన సచ్చరిత్ర అని చెప్తాడనమాట. అప్పుడు ఆ అబ్బాయికి ఆటోమేటిక్గా ఒక ఆలోచన అనేది వచ్చిందంటండి. అది తమిళ్లో అతను చదువుతున్నాడు, అది మనకి తెలుగులో ఉంటే బాగున్ను కదా, తెలుగులో ఉంటే నేను చదివేవాడిని అని మనసులో అనుకున్నాడు. కానీ అది ఎక్కడ దొరుకుతుంది అనేది అంత అవగాహన అతనికి లేదనమాట. అతనికి తెలియదనమాట. ఏందంటే ఈ దేవుడు బుక్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి ఇవన్నీ అసలు అతనికి తెలియదు. అతను చదువుకుంటుంటే ఇతనికి కూడా అనిపించింది, ఫస్ట్ టైం అతనికి ఒక బాబా బుక్ చదివితే బాగుండు అనిపించింది అంతే. అతను ఎప్పుడు బాబా గారి గుడికి అలా కూడా వెళ్ళిన వ్యక్తి ఏం కాదంట, కానీ అతనికి అలా అనిపించింది అనమాట అతనికి. ఇంక ఇలా జరిగిపోతూ ఉంది. అతను ఇంకా బుక్ ఎక్కడుంటుంది అలా అనుకున్నాడే తప్ప ఇంకా బుక్ ఎక్కడుంటుంది ఏంది అని కూడా ఎవరిని ఎంక్వైరీ చేయలేదు. ఇంకా ఆ విషయం గురించి మర్చిపోయి ఇంకా అతను జాబ్ ట్రయల్స్లో అతను ఉన్నాడనమాట. ఒకరోజు ఊరి దగ్గర నుంచి సడన్గా వాళ్ళ నాన్న ఏదో పని ఉందని హైదరాబాద్కి వచ్చాడు. అతన్ని చూడడానికి కూడా అతని రూమ్కి వచ్చి అతనితో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఆ అబ్బాయిని కూడా వాళ్ళ నాన్న తీసుకుని వెళ్తాడనమాట. వాళ్ళ నాన్నతో కూడా అతను ఎప్పుడు బాబా ప్రసక్తి కానీ ఈ బుక్ గురించి కానీ ఏం మాట్లాడలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక వాళ్ళ నాన్న ఫ్రెండ్తోనూ బాబా ప్రసక్తి ఎత్తలేదు. కానీ కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మాత్రం వాళ్ళ నాన్న ఫ్రెండు చెప్పాడంట, నా దగ్గర ఒక సచ్చరిత్ర బుక్ ఎక్స్ట్రా ఉంది, నేను ఒక బుక్ చదువుతున్నాను, ఇంకో బుక్ ఉంది, నువ్వు చదువుతావా అని అతన్ని అడిగారంట. అప్పుడు ఈ అబ్బాయికి ఒక్కసారిగా షాక్ అయ్యాడనమాట. అసలు నిజంగా నేను అవును కదా ఒకసారి ఇలా చదవాలి అనుకున్నాను కదా, ఇంకా నాకు ఆ బుక్ దొరకలేదు, ఇప్పుడు నేను ఇతనితో ఏం చెప్పలేదే, అయినా కూడా ఇతను నాకు బుక్ ఉంది అని చెప్తున్నాడు నిజంగా అసలు అనేసి మనసులో ఉంటే బాగుండు చదువుదామని మనసులోనే అనుకున్నాను. అసలు ఎలాంటి ప్రస్తావన లేకున్నా ఆయన బాబా సచ్చరిత్ర ఉంది చదువుతావా అని అన్నాడేంటి అని నాకు ఒక మిరాకిల్లా అనిపించింది, అది ఒక అద్భుతం అని చెప్పారండి. నిజంగా అతను అలా అడగడం నిజంగా అతనికి చెప్పలేని ఒక ఆనందం కలిగిందంట. నిజంగా బుక్ ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదని ఆ రోజు వదిలేశాను. అంకులే స్వయంగా నాకు బుక్ ఉంది చదవమన్నా అని చెప్పాడు కదా, అతనికి నిజంగా అండి ఒక మిరాకిల్ అలా అనిపించింది, అది ఒక అద్భుతం అనిపించింది అని చెప్పారండి. నిజంగా సూపర్ కదండి. అది మనకి ఆ ఆలోచన, బాబా గురించి చదవాలి, బాబా పూజ చెయ్యాలి, బాబా నామ జపం చేసుకోవాలి, స్తవన మంజరి చదవాలి, ఇలా ఏదో ఒకటి మనం అనుకున్నామంటే దానికి దారి ఆయనే వేస్తాడండి. ఆయన నిజంగా మంచి చమత్కారుడు అనమాట, అదే అనొచ్చు. ఆయన వేసే దారులు ఆయనకు అంతు చిక్కవు, మనకు అంతు చిక్కవు అనుకుంటాం. కానీ అంతా నేనే చదివాను, నేనే చేశానని చెప్పి ఆయన బాట వెయ్యందే దాంట్లో మనం నడవలేమండి. అది సో ఈ మిరాకిల్ నిజంగా అద్భుతం అని నాకు అనిపించిందండి. అందుకే మీతో షేర్ చేశాను. చిన్న విషయమే కదా ఇది చెప్పాలా అని అనుకోవచ్చు, కానీ చిన్న మిరాకిల్ అయినా కూడా మన బాబా గారి గురించి ఈ చిన్న మిరాకిల్ చెప్తే బాబా భక్తుల్లో నిజంగా చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. సో ఇటువంటి మరిన్ని మిరాకిల్స్ని, లీలల్ని కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఈ మిరాకిల్ నచ్చితే బాబా గారి భక్తులైన వారందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై sairam.